హలో అండి, నమస్తే, welcome to me Swarnavedika. So ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నానండి. సో మన వ్యూయర్స్కి ఒక స్పెషల్ షాప్ ఇంట్రడ్యూస్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. సో ఇప్పటి వరకు మనం రెగ్యులర్గా చాలా షాప్స్ అయితే చూసాము. సో కొత్త షాప్ నుండి సరికొత్త కలెక్షన్ షేర్ చేయడానికి ప్రెసెంట్ నేనైతే వచ్చాను. మన
మోస్ట్ ఫేమస్ స్టోర్ అండి శ్రీరామ్ జ్యువెలరీకి అయితే వచ్చానండి.
అందరికీ ఈ పేరు వినే ఉంటారు, ఎందుకంటే లైట్ వెయిట్ లోని హెవీ వెయిట్ లోని ట్రెండీ డిజైన్స్ అండి ఇక్కడ మాత్రమే మీకు అవైలబిలిటీ ఉంటాయి. ఆల్రెడీ అబిడ్స్ లో కూడా ఒక బ్రాంచ్ అయితే ఉంది. అడ్రస్ అనేది మీకు డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తానండి, 2 బ్రాంచెస్ యొక్క అడ్రసెస్ అనేవి. అండ్ ఈ రోజు ఎపిసోడ్ లో అయితే మీకు లేటెస్ట్ అండ్ ట్రెండీ నక్షి స్టైల్లో హారాలు అయితే షేర్ చేయడానికి నేనైతే వచ్చేసానండి. కలెక్షన్ వైజ్ అయితే చాలా బాగున్నాయి, యూనిక్ గా కూడా ఉన్నాయి. ఇప్పుడు రానున్న వెడ్డింగ్ సీజన్ కి ఎవరైనా చూస్తున్నారు అనుకుంటే మాత్రం వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియో అయితే చెక్అవుట్ చేయండి. ఈవెన్ ఆన్లైన్ ఫెసిలిటీ ఉందండి. సో మీరు హైదరాబాద్ లో లేరు, కలెక్షన్ నచ్చింది, ఎలా పర్చేస్ చేసుకోవాలి అని అనుకుంటారు కదా, సో వీడియో కాల్ సపోర్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా సరే ఫ్రీ హోమ్ డెలివరీ ఉంది, వరల్డ్ వైడ్ కూడా షిప్పింగ్ అయితే ఉందండి. సో నేను వేర్ చేసిన హారం చూస్తున్నట్టయితే 2 లైన్ మోడల్ అయితే వచ్చిందండి. చాలా గ్రాండ్ అపిరియన్స్ ఉంది. అండ్ నెట్ వెయిట్ అయితే మీకు అరౌండ్ 68 గ్రామ్స్ అయితే పడుతుందండి. అండ్ వీటికి మ్యాచింగ్ జుమ్కాస్ కూడా చూడొచ్చు. సో ఎగ్జాక్ట్ గా మనకి హారానికి బీడ్స్ కాంబినేషన్ లో జుమ్కాస్ కూడా పేరప్ చేశారు. చాలా నిండుగా అయితే ఉంది. అండ్ స్టార్టింగ్ వెయిట్ వచ్చేసరికి మినీ హారాలు అయితే షేర్ చేస్తాను ఈ రోజు ఎపిసోడ్ లోని. సో మీకు 28 grams of gold weight కి అయితే డిజైన్ చేశారండి. సో మినీ హారం కాసుల కాంబినేషన్ లో అయితే వస్తుంది. చాలా మంది అయితే అడుగుతున్నారు కాసుల కాంబినేషన్ లో కావాలి అని చెప్పేసి. సో ఈ మోడల్ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ లో కూడా ప్రైస్ ఎంక్వైరీ చేసుకోవచ్చు, వీడియో కాల్ తో కూడా చెక్ చేసుకోవచ్చు అండి. కొన్ని శాంపుల్స్ అయితే ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేద్దాము. ఇన్ కేస్ మీరు పగడాల కాన్సెప్ట్ లో తక్కువ వెయిట్ లో హారాలు చూస్తున్నారు అనుకుంటే ఈ మోడల్ చెక్ చేయండి, ఎంత బాగుందో. సో చాలా నీట్ గా ఉందండి. ఇప్పుడు ప్రెసెంట్ అమ్మవారి లాకెట్ తో మనం సెంటర్ లో చూస్తూ ఉంటాం కదా, ఇక్కడ కాకపోతే మీకు పికాక్స్ తో హైలైట్ చేస్తూ మిడిల్ లో అమ్మవారి మోటివ్ అయితే ఇచ్చారండి. సైడ్ మోడల్ అంతా కూడా మీకు పగడాలు విత్ అమ్మవారి మోటివ్స్ ఆల్టర్నేటివ్ గా పికాక్ కాన్సెప్ట్ లో అయితే డిజైన్ చేశారు. అండ్ ఈ హారం యొక్క వెయిట్ అయితే నెట్ వెయిట్ మీకు అరౌండ్ 30 గ్రామ్స్ అయితే పడుతుందండి. అంటే తక్కువ వెయిట్ లో కావాలి, ట్రెండీ డిజైన్స్ కావాలి అండ్ రీసెంట్ మోడల్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఈ మోడల్ అయితే ట్రై చేయండి. స్టోర్లో అయితే రెడీగా ఉంది. అండ్ ఇంకొక మోడల్ చూపిస్తానండి. ఇప్పుడు రానున్న వెడ్డింగ్ సీజన్ కి ఇంకొంచెం హెవీ లుక్ తో కావాలండి, గ్రాండ్ అపీరియన్స్ ఉండాలి అనుకుంటే అమ్మవారి లాకెట్ చూడండి ఎంత నీట్ గా ఉందో కార్వింగ్ లోని. అండ్ మీకు మిడిల్లో కూడా డబల్ పికాక్స్ ఇస్తూ ఇక్కడ మీకు మిడిల్లో కూడా బ్రాడ్నెస్ అనేది మెయింటైన్ చేశారండి. ఒక 2 లైన్ ప్యాటర్న్ వచ్చేలాగా డిజైనింగ్ ఇస్తూ కిందన కూడా బీడ్స్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. మీకు ఇక్కడ బీడ్స్ అనేవి కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉందండి. సో మీరు కలర్స్ కావాలి అనుకుంటే చేంజ్ చేయించుకోవచ్చు.
సో ఇలాంటి హారాలన్నీ కూడా వీడియోలో అయితే ఉంటాయండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చిన ఐటమ్ ఏదైనా సరే మీకు స్క్రీన్ పైన అడ్రస్ తో పాటు కాంటాక్ట్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేశానండి. జస్ట్ స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ లో ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ఈవెన్ ఆన్లైన్ షాపింగ్ ఉంది. హైదరాబాద్ లో ఉన్న వాళ్ళైతే ఒక్కసారి విజిట్ చేయండి. ఇవే కలెక్షన్స్ కాకుండా ఇంకా ఎన్నో కలెక్షన్స్ అనేవి మీరు ట్రయల్ కూడా వేసుకొని అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
సో కలెక్షన్స్లోకి వెళ్లే ముందు ఒకసారి మీకు షాప్ అయితే షేర్ చేస్తున్నానండి. స్క్రీన్ పైన కూడా కంప్లీట్ అడ్రస్తో పాటు వాట్సాప్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేశాను. సో ఈరోజు వీడియోలో మీకు నచ్చిన ఐటమ్ ఏదైనా సరేనండి, జస్ట్ మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కూడా ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. వీడియో కాల్ సపోర్ట్తో పాటు online facility with free shipping అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఈ నక్షి జ్యువెలరీ ఐటమ్స్ పైన మీకు VA వచ్చేసరికి స్టార్టింగ్ 12% నుండి ఉంటుందండి. అండ్ ఇది ఫస్ట్ డిజైన్ అండి. సో ఈ మోడల్ చూస్తున్నట్టయితే కాసుల కాంబినేషన్లో డిజైన్ చేశారు. 2 లైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. మినీ లుక్లో అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ కనుక చైన్ అడ్జస్ట్ చేసుకుంటే లాంగ్ లెంత్ కింద కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. 27.5 గ్రామ్స్కి అయితే డిజైన్ చేశారు. సో వన్ మోర్ డిజైన్ అండి. మనకి పగడాల కాన్సెప్ట్లో యూ షేప్ ప్యాటర్న్లో డిజైన్ చేసిన మోడల్ అండి. సో ఇక్కడ లాకెట్ చూస్తున్నట్టయితే పికాక్ మోడల్ అయితే వచ్చిందండి. సో బిగ్ సైజ్ అమ్మవారి లాకెట్ కాకుండా ఇలా పికాక్ కాన్సెప్ట్లో ఎవరైనా చూస్తున్నారు అనుకుంటే ఈ మోడల్ కూడా చాలా బాగుంది. అండ్ సైడ్ డీటెయిలింగ్ అంతా కూడా పికాక్స్ తోటి ఆల్టర్నేటివ్గా అమ్మవారి డీటెయిలింగ్ అయితే ఇచ్చారు. 2 సైడ్స్ కూడా పగడాలు అనేవి హైలైట్ చేశారండి. 29.9 గ్రామ్స్ గోల్డ్ వెయిట్ పడుతుంది. 32.7 గ్రామ్స్ గ్రాస్ వెయిట్ అయితే పడుతుంది. ఇంకా గ్రాండ్ ఎపీరియన్స్ ఉండాలి మనకి, ఇంకా నెక్లెస్తో ఏ సంబంధం లేదండి, హారం ఒకటి పేరప్ చేసుకుంటే చాలు అంత నిండుగా కనిపించాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ చూస్తున్నట్టయితే మీకు రామ్ పరివార్ ప్యాటర్న్లో డిజైనింగ్ అయితే ఇచ్చారండి. ఈవెన్ కిందన కూడా అమ్మవారి డిజైనింగ్ అనేది హైలైట్ చేశారు. సో లుక్ వైజ్ అయితే మాత్రం చాలా బాగుందండి. చాలా యూనిక్ కాన్సెప్ట్లో అయితే వచ్చింది. సో కిందన కూడా బీడ్స్తో అయితే డిజైనింగ్ ఇచ్చారండి. సైడ్స్ అంతా కూడా ఎడ్జెస్ వరకు సింగిల్ లైన్ ప్యాటర్న్ వస్తుంది అమ్మవారి కాన్సెప్ట్లో. 62 గ్రామ్స్ అంటే gold weight, 88 grams gross weight అయితే పడుతుంది. సో వన్ మోర్ డిజైన్ అండి. సో ఈ మోడల్ చూస్తున్నట్టయితే మీకు రామ్ పరివార్ ప్యాటర్న్ అండి. సో రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ తల్లి, హనుమంతుడు కలిపి ఒక మందిరం లాగా డిజైనింగ్ అనేది లాకెట్లో మీకు హైలైట్ చేశారు. కిందనంతా కూడా లీఫీ ప్యాటర్న్ అయితే ఇచ్చారండి. సైడ్ మోడల్లో కూడా పికాక్స్ అనేవి డిజైనింగ్ అనేది చాలా నీట్గా అయితే ఇచ్చారండి. సో దగ్గర నుండి మీకు మొత్తం డిజైన్ అంతా కూడా క్లియర్ కట్గా అయితే చూపిస్తున్నాను. అండ్ రీసెంట్గా వీళ్ళ దగ్గర నెక్లెస్ కలెక్షన్స్ పోస్ట్ చేశామండి 8 to 9 grams నుండి. అలానే వడ్డానాల కలెక్షన్ కూడా పోస్ట్ చేశామండి 56 గ్రామ్స్ నుండి. సో మీలో ఎవరైనా ఆ వీడియోస్ కనుక మిస్ అయితే ఒకసారి చెక్అవుట్ చేయండి. కలెక్షన్ వైజ్ అయితే ఆసమ్ ఉన్నాయి. సో వన్ మోర్ డిజైన్ అండి. 2 లైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. మీకు మిడిల్లో అమ్మవారి డీటెయిలింగ్ అనేది లైట్గా మీకు drop style pattern with embossing style ఇస్తూ సైడ్స్ని కూడా డబల్ పికాక్స్ అనేవి హైలైట్ చేస్తూ కిందనంతా కూడా మ్యాంగో ప్యాటర్న్ ఇచ్చారండి. పైన అంతా కూడా ఎంబోజింగ్ వస్తుంది లీఫీ డిజైనింగ్ అనేది. బీడ్స్తో పాటు ముత్యాల కాన్సెప్ట్ కూడా హ్యాంగింగ్లో అయితే యూస్ చేశారు. అండ్ సైడ్ లైన్ మోడల్ అంతా కూడా 2 లైన్ ప్యాటర్న్ రావడం వల్ల చాలా గ్రాండ్ ఎపీరియన్స్ అండి. మనకి మంచిగా డిజైనర్ వేర్ లుక్ అయితే వస్తుందండి. 68 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి అయితే డిజైన్ చేశారు.
సో వన్ మోర్ డిజైన్ అండి. యూ షేప్ మోడల్లోనే ఒకవేళ ఎవరైనా సరే ఒక 35 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి హారం చూస్తున్నారు అనుకుంటే ఈ మోడల్ అనేది ట్రై చేయండి. సో చాలా బాగుందండి, యూనిక్గా కూడా కనిపిస్తుంది. ఈ వెయిట్కి కూడా బెస్ట్ డిజైన్ అండి. కిందనంతా కూడా బీడ్స్ అయితే ఇచ్చారు. మిడిల్ అయితే అమ్మవారి లాకెట్ వస్తుంది. అండ్ ఇక్కడ మీకు టూ లైన్ డిజైనింగ్ అనేది ఇచ్చారండి. ఫస్ట్ లైన్ అంతా అమ్మవారి ప్యాటర్న్, సెకండ్ లైన్ అంతా కూడా పికాక్స్ వస్తాయి. ఆల్టర్నేటివ్గా టూ సైడ్స్ కూడా స్టోన్ ఫ్లవర్ బ్రోచెస్ అయితే ఇచ్చారు. 34.9 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి అయితే డిజైన్ చేశారు. సో వన్ మోర్ డిజైన్ అండి. యూ షేప్ ప్యాటర్న్లో అయితే వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా చాలా బ్రాడ్గా హెవీగా ఉండాలి అనుకున్న వాళ్ళు, అలానే కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కూడా హారం అనేది బాగా హైలైట్ అయి కనిపించాలి అనుకునే వాళ్ళు ఒక్కసారి ఈ డిజైన్ని కూడా మీరు చెక్అవుట్ చేయండి. చాలా బాగుందండి. ఈవెన్ బ్రైడ్స్కి కూడా ఈ హారం అయితే పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. సో దీనికి మ్యాచింగ్ చోకర్ కానీ లేదా టూ లైన్ ప్యాటర్న్లో నెక్లెస్ కానీ పేరప్ చేసుకుంటే చాలా గ్రాండ్ అపీరియన్స్లో అయితే కనిపిస్తారు. సో వన్ మోర్ డిజైన్ అండి. సో ఇక్కడ కూడా మీరు మోడల్ చూస్తున్నట్టయితే మిడిల్ పోర్షన్ వరకు కూడా టూ లైన్ ప్యాటర్న్ అనేది యూస్ చేస్తూ అమ్మవారి లాకెట్ని హైలైట్ చేస్తూ కిందనంతా కూడా మ్యాంగో షేప్ డీటెయిలింగ్ ఇచ్చారండి. సైడ్స్ కూడా మీకు ఒక leafy outline with stone pattern ఇచ్చారండి. రూబీ స్టోన్ అనేది హైలైట్ చేస్తూ కిందనంతా కూడా బీడ్స్ అయితే వచ్చాయి. సో వెయిట్ వైజ్ అయితే 58.3 గ్రామ్స్ అండి గోల్డ్ వెయిట్. గ్రాస్ వెయిట్ అయితే 69.2 గ్రామ్స్ అయితే పడుతుంది. ఎడ్జెస్ వరకు కూడా మీకు డిజైనింగ్ అయితే ఇచ్చారు. సో వన్ మోర్ ప్యాటర్న్ అండి. యూ షేప్ మోడల్లో తక్కువ వెయిట్లో చూసే వాళ్ళకి ఈ మోడల్ కూడా చాలా బాగుంటుంది. సో మిడిల్ అయితే అమ్మవారి లాకెట్ని హైలైట్ చేస్తూ కిందనంతా కూడా ఒక white stone CZ stone combination line అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారండి. అండ్ ఆ కిందనంతా కూడా బీడ్స్ అయితే వస్తాయి along with golden flower caps. Side డీటెయిలింగ్లో కూడా అమ్మవారి ప్యాటర్న్ ఆల్టర్నేటివ్గా గ్రీన్ స్టోన్ కాంబినేషన్లో అండ్ ఫ్లవర్ డీటెయిలింగ్ అనేది యూస్ చేశారు. ఎడ్జెస్లో మాత్రం మెష్ చైన్ డీటెయిలింగ్ వస్తుందండి. 38.5 గ్రామ్స్కి అయితే డిజైన్ చేశారు. సో వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇంకా హెవీగా కనిపించాలి అనుకున్న వాళ్ళు ఈ మోడల్ని కూడా ట్రై చేయొచ్చండి. సాలిడ్ వెయిట్లో చూసే వాళ్ళకి ఈ మోడల్ అయితే చాలా బాగుంటుంది. సో మిడిల్ అయితే బిగ్ సైజ్ అమ్మవారి లాకెట్, మీకు పికాక్స్ అనేవి కూడా 4 స్టైల్ పికాక్స్ అయితే వచ్చాయండి. కిందనంతా కూడా లీఫీ డీటెయిలింగ్తో పాటు మీకు రెడ్ కలర్ బీడ్స్ అయితే యూస్ చేశారు. సైడ్ మోడల్లో కూడా మీకు మిడిల్ పోర్షన్ వరకు 2 లైన్ ప్యాటర్న్ అండి. చాలా హెవీ లుక్ అయితే వస్తుంది. అండ్ 2 సైడ్స్ కూడా కలసం డీటెయిలింగ్ ఇస్తూ అమ్మవారి మోటివ్స్ కూడా ఇచ్చారు. 73.6 గ్రామ్స్ గోల్డ్ వెయిట్ పడుతుంది. 86.5 గ్రామ్స్ గ్రాస్ వెయిట్ అయితే పడుతుంది. సో ఎవరెవరైతే నక్షి హారాలు చూస్తున్నారో, కొంచెం యూనిక్ స్టైల్లో కావాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి.
కాసుల కాంబినేషన్లో డిజైన్ చేసిన వన్ మోర్ పీస్ అండి. ఈచ్ అండ్ ఎవ్రీ కాసు పైన అమ్మవారి ఎంబోజింగ్ డిజైనింగ్ అయితే ఇచ్చారు. టూ లైన్ మోడల్ అయితే వస్తుంది అండ్ బెస్ట్ వెయిట్ అండి. 22.6 grams of gold వెయిట్కి డిజైన్ చేశారు. సో వన్ మోర్ డిజైన్ అండి. యూ షేప్ ప్యాటర్న్ అయితే వస్తుంది ఈ మోడల్ కూడా. అండ్ ఇక్కడ సెంటర్లో అమ్మవారి లాకెట్తో పాటు సైడ్స్ని మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఫ్లవర్ డీటెయిలింగ్ అనేది చాలా నీట్గా ఇచ్చారండి. అక్కడ కూడా స్టోన్ డీటెయిలింగ్ అనేది హైలైట్ చేస్తూ కిందనంతా కూడా బీడ్స్ అయితే వచ్చాయి. సైడ్ మోడల్లో మీకు పికాక్స్తో పాటు ఆల్టర్నేటివ్గా అమ్మవారి motifs with stone flower pattern అండి. సో ఎడ్జెస్ వరకు కూడా మీకు డిజైనింగ్ అనేది ఇచ్చారండి. So 39.2 grams gold weight అయితే పడుతుంది. 47 గ్రామ్స్ గ్రాస్ వెయిట్ అయితే పడుతుంది. సో వీడియోలో మీకు ఏ ఐటమ్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్లో అయితే ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ఇన్ కేస్ మీరు హైదరాబాద్లో లేము అనుకుంటే మీకు ఈ ఐటమ్స్ అనే వీడియో కాల్లో కూడా చూపిస్తారండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్ ఆన్లైన్ సర్వీస్ అయితే ఉంది. ఈవెన్ వరల్డ్ వైడ్ కూడా షిప్పింగ్ అయితే చేస్తున్నారు. ముత్యాల కాన్సెప్ట్లో లైట్గా బొట్టుమల్ల లుక్లా కనిపించాలండి హారము అనుకున్న వాళ్ళు ఈ మోడల్ని అయితే చూడండి. మీకు ఇది లాంగ్ లెంత్ వస్తుంది. టూ లైన్ మోడల్ సెంటర్లో ఇస్తూ ఎడ్జెస్లో సింగిల్ లైన్ ప్యాటర్న్ వచ్చేలాగా డిజైనింగ్ చేశారు. లుక్ వైజ్ కూడా చాలా గ్రాండ్ అపీరియన్స్ అండి. 54 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి అయితే డిజైన్ చేశారు. సో వన్ మోర్ ప్యాటర్న్ అండి. డిజైనర్ వేర్ లుక్లో అయితే వస్తుందండి ఈ మోడల్ అయితేని. అండ్ మార్కెట్లో ఎక్కడ కూడా నేను ఇటువంటి మోడల్ అయితే చూడలేదండి. సో కొంచెం యూనిక్గా కనిపించాలండి, అందరి దగ్గర ఉన్న మోడల్స్ కాకుండా రేర్ ప్యాటర్న్ కావాలి అనుకున్న వాళ్ళు మెయిన్లీ బ్రైడ్స్కి కూడా ఈ ప్యాటర్న్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు రానున్నదంతా కూడా వెడ్డింగ్ సీజన్, ఫెస్టివల్ సీజన్స్ కాబట్టి శ్రావణ మాసంలో ఎవరైనా గోల్డ్ షాపింగ్ ఉంది అనుకున్నా ఈ ప్యాటర్న్స్ అయితే ఒకసారి చెక్అవుట్ చేస్తే మీకు యూస్ఫుల్ అవుతాయండి. 64.9 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి అయితే డిజైన్ చేశారు. సో వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఈ మోడల్ కూడా యూ షేప్ ప్యాటర్న్లోనే డిజైన్ చేశారండి. సో ఈరోజు ఎపిసోడ్లో మీకు అరౌండ్ ఒక 20 డిజైన్స్ వరకు అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే అమ్మవారి లాకెట్ అనేది కటింగ్ స్టైల్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు విత్ ఎంబోజింగ్. కిందనంతా కూడా మ్యాంగో షేప్ డీటెయిలింగ్తో పాటు సైడ్స్ కూడా మ్యాంగో షేప్ పైన ఫ్లవర్ ఎంబోజింగ్ అయితే వస్తుందండి. ఎడ్జెస్లో మాత్రం పికాక్ డిజైనింగ్ అయితే ఇచ్చారు. 52.7 గ్రామ్స్ అండి గోల్డ్ వెయిట్. గ్రాస్ వెయిట్ అయితే 58 గ్రామ్స్ పడుతుంది. ఇన్ కేస్ ఎవరైనా సెమీ బ్రైడల్ సెట్స్ చూస్తున్నారు అనుకున్నా, లేదు ఈ హారాలకి మ్యాచింగ్ నెక్లెసెస్ కూడా కావాలి అనుకున్నా ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. మీరు అనుకున్న వెయిట్లో మీరు పిక్ చేసుకోవచ్చండి. సో ఈ ప్యాటర్న్ కూడా మీకు లాంగ్ లెంత్ వస్తుంది. యూ షేప్ మోడల్లో డిజైన్ చేసిన మోడల్ అండి. సో మిడిల్ అయితే అమ్మవారి లాకెట్తో పాటు సైడ్స్ని మీకు ప్లెయిన్ పికాక్స్ అనేవి ఎంబోజింగ్ స్టైల్ అయితే ఇచ్చారు. అండ్ సైడ్ మోడల్లో కూడా పికాక్స్తో పాటు ఆల్టర్నేటివ్గా అమ్మవారి డీటెయిలింగ్. ఫ్రంట్ సైడ్ అంతా కూడా రెడ్ స్టోన్ కాంబినేషన్ అయితే ఇచ్చారండి. 53.2 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి అయితే డిజైన్ చేశారు. అండ్ ఇది వన్ మోర్ డిజైన్ అండి. సో ఈ మోడల్ కూడా చూడొచ్చు మీరు.
సో మీకు స్క్రీన్ పైన అయితే అడ్రస్తో పాటు పిల్లర్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేశాను. ఈవెన్ వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చానండి. మీకు ఏ ఐటెం నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని డైరెక్ట్గా స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. వీళ్ళకి 2 బ్రాంచెస్ ఉన్నాయండి. సో 2 బ్రాంచెస్ యొక్క అడ్రసెస్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీళ్ళకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, ఆ ఇన్ఫర్మేషన్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. సో ఈ హారం యొక్క వెయిట్ అయితే మీకు 58.4 గ్రామ్స్ పడుతుందండి gold weight. And gross weight అయితే 66.7 గ్రామ్స్ పడుతుంది. ఒకవేళ 2 లైన్ ప్యాటర్న్లో ఎవరైనా హారాలు చూస్తున్నారు, మరీ హెవీ వెయిట్ వద్దండి, కొంచెం సాలిడ్ లుక్లో కావాలి అనుకుంటే మాత్రం ఈ డిజైనింగ్ అనేది అల్టిమేట్ ఉంది. చాలా యూనిక్గా కూడా ఉందండి. మెయిన్లీ అమ్మవారిని చూడండి ఎంత బాగున్నారో లుక్ వైజ్ అయితేని. సో మీకు కిందన కూడా mango shape detailing with embossing వస్తుందండి. సైడ్ ప్యాటర్న్లో కూడా ఫస్ట్ లైన్ అంతా కూడా అమ్మవారి మోటివ్, సెకండ్ లైన్ అంతా కూడా పికాక్స్ వస్తూ 2 సైడ్స్ కూడా స్టోన్ బ్రోచెస్ విత్ ప్లెయిన్ లుక్లో అయితే డిజైనింగ్ ఇచ్చారు. 66.4 గ్రామ్స్ అండి gold weight, 76.4 grams gross weight అయితే పడుతుంది. ఓవరాల్గా అపీరియన్స్ కూడా చూడండి మీరు. అండ్ వీటికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ కావాలి అనుకున్నా, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ చూస్తున్నారు, లైక్ జుమ్కాస్ కానీ చాంద్మాలి ఇయర్ రింగ్స్ కానీ కావాలి అనుకున్న స్టోర్లో అయితే ఆ కలెక్షన్స్ కూడా రెడీగా ఉన్నాయండి. ప్రీవియస్ ఎపిసోడ్స్లో మీకు బ్యాంగిల్స్ విత్ జుమ్కాస్ కూడా పోస్ట్ చేశానండి అలాంగ్ విత్ వడ్డానాలు. సో రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు ఆ వీడియోని కూడా చెక్అవుట్ చేయండి. త్రూఅవుట్ హారం అంతా కూడా పగడాలు అనేవి ఎక్కువగా హైలైట్ చేస్తూ కావాలండి మాకు అనుకుంటే ఈ డిజైన్ చూడండి. 46.8 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి అయితే డిజైన్ చేశారు. వితౌట్ గాడ్ ఐడీలు అయితే వస్తుంది. కాసుల్లోనే హెవీ లుక్లో కావాలి అనుకున్న వాళ్ళకి ఈ మోడల్ అండి. 78.8 గ్రామ్స్కి అయితే డిజైన్ చేశారు. చాలా యూనిక్గా సాలిడ్ వెయిట్లో అయితే వస్తుందండి ఈ మోడల్. సో వీడియోలో ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ బ్రాంచ్లో అయితే రెడీగా ఉంటాయండి. సో నచ్చిన ఐటమ్ ఏదైనా సరే ప్రైస్ ఎంక్వైరీ కోసం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ఇవన్నీ కూడా 916 హాల్ మార్క్ అండి. 22 carats gold jewellery items share చేస్తున్నాను. సో కలెక్షన్స్ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.